దాపు చేరి కొల్వ రండి, పాపదోషామీడునే. ముగింపు ప్రార్థన. ఈ లోక దృష్టితో చూస్తే ప్రభు తన జీవితంలో ఓడిపోయాడని చెప్పవచ్చు. ఆయన బోధలు, సేవలు తన వారైన యూదులనే మార్చలేకపోయాయి. ఆయన సొంత శిష్యులలో విశ్వాసాన్ని పెంపొందించలేకపోయాడు. చివరకు మిగిలిందేమిటి? అగౌరవం, అవమానం, చిత్రహింసలు, అపరాధిగా శిలువపై క్రూర మరణం, పరాయివాడి సమాధి. అయితే జాతస్సహి మరణం ధ్రువం, పుట్టినవాడు గిట్టక తప్పదు. ఇది మానవ జన్మ సహజం. మానవుడిగా పుట్టాడు కాబట్టి ప్రభు మానవుడిగా మరణించాడు. గోధుమ గింజ భూమిలో పడి నశించిననే తప్ప మొలకెత్తి విస్తారముగా ఫలించదని చెప్పిన ప్రభువు తన మరణ పునరుత్థానముల ద్వారా మానవాళికి రక్షణ ఫలాలను అందజేశాడు. ఆ శాంతి దాతను చూచి వేడుకుందాం. మా రక్షకుడైన యేసువా, వేదనాభరమైన ఈ శిలువ యాత్రలో నీతో పాటు పయనించే భాగ్యాన్ని ప్రసాదించినందులకు నీకు వందనాలు. నీ శ్రమల యాత్రలోని ప్రతి స్థలాన్ని మా జీవితాలకు అన్వయించుకుని మా జీవిత శిలువను మోయుటకు కావలసిన సహనం, ఓర్పు, ధైర్యం, శక్తి సామర్థ్యాలు పొందగలిగినట్లు దీవించు. మా జీవితాలలో పరివర్తన చెంది తండ్రి దేవుని కృపను, నీ రక్షణ ఫలాలను, పవిత్రాత్మ వరాలను పొందగలిగినట్లు మమ్ము దీవించండి. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి. హా నా రక్షకుడా, లోక రక్షణము కొరకు మీరు జూదుల వలన తిరస్కరింపబడును. ద్రోహియగు జూదాసుని ముద్దు వలన శత్రువులకు చూపింపబడును. అనాసు, కైఫాసు, పిలాతు, హెరోదేసుని వారల ముందర అవమానంగా ఒప్పగింపబడును. అబద్ధ సాక్ష్యము వలన నేరము మోపబడును. కొరడాలతో కొట్టబడును, ఉమివేయబడును, ముండ్ల కిరీటము ధరింపబడును, ఈ వస్త్రములు తీయబడును, మీరు స్లేవ కింద కొట్టబడును, ఈటె చేత పొడవబడును అని చిత్తగించితిరి.
నేను మహాపాపిగా ఉండినను నేను ఇప్పుడు మరణ చేసిన నీ తీరును మరణము దేవర వారు చూచి నరక బాధలలో నుండి నన్ను కాపాడండి. మరియు మీ ప్రక్క స్లేవ మీద కొట్టబడి దుఃఖపడిన దొంగవానిని తీసుకుపోయిన స్థలమునకు నన్ను తీసుకుపోండి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.